జగిత్యాల జిల్లా కొడిమ్యాల మండల కేంద్రంలో మొన్న గురువారం రోజున ఏదైతే జయశంకర్ బడిబాట కార్యక్రమాన్ని నిర్వహించడం చాలా సంతోషకరం. అయినప్పటికీ జయశంకర్ బడిబాట కార్యక్రమంలో మరి జయశంకర్ ఫోటో లేకుండా కార్యక్రమం నిర్వహించడం అనేది చాలా బాధాకరం. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. ఇట్టి కార్యక్రమంలో చొప్పదండి శాసనసభ్యులు మేడిపల్లి సత్యం గారు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఉన్నతాధికారులు అందరూ కూడా పాల్గొన్నారు. మరి ఇట్టి కార్యక్రమంలో పాల్గొన్నప్పుడు జయశంకర్ సార్ ఫోటో లేకుండా కార్యక్రమం నిర్వహించడం అనేది తప్పుగా వాళ్ళు భావించలేదా? మరి అధికారులపై ఎందుకు చర్య తీసుకోలేదు? దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ, మరి ఏదైతే జయశంకర్ సార్కు అవమానం చేసినట్టుగా భావిస్తున్నాం. జయశంకర్కు కాకుండా తెలంగాణ ఉద్యమకారులకు, తెలంగాణ ప్రజలందరినీ కూడా అవమానం చేసినట్టుగా మేము భావిస్తున్నాం. మరి దీనిపై మన శాసనసభ్యులు సత్యం గారు వెంటనే స్పందించి అధికారులపై చర్యలు తీసుకోవాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. లేని ఎడల అధికారులు కూడా వాళ్ళు బహిరంగ క్షమాపణ చెప్పాలి. ఇలాంటి కార్యక్రమాలు, ఇలాంటి పొరపాట్లు ఇక ముందు కూడా ఎవరు చేయకుండా మరి స్పందించి ఈ నాయకులు అధికారులపై చర్యలు తీసుకొని వాళ్ళు క్షమాపణ చెప్పేదాకా విడిచిపెట్టద్దని చెప్పి మేము బీఆర్ఎస్ పార్టీ తరఫున డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ.